ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమ భక్తులకు, శిష్యులకు, శ్రేయోభిలాషులకు, దాతలకు, సర్వులకు యవన్మందికి ఓం నమో నారాయణ తెలియజేస్తూ, సద్గురు యొక్క శుభాశీస్సులు తెలియజేస్తూ తెలియజేయండి. శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమ ప్రథమ పీఠాధిపతులు పూజ్యపాదులు ప్రాతకాల స్మరణీయులు శ్రీ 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 చిత్స్వరూపానందగిరి స్వాములు వారు, అవధూత స్వాములు వారు ఆగస్టు 1వ తేదీ అనగా నిన్న సాయంకాలం 4:03 బ్రహ్మైక్యం చెందారు. వారి పరమపద శోభాయాత్ర ఈరోజు ఉదయం 9 గంటలకి భక్తులతో, స్వామీజీలతో ముండూరు ఆశ్రమం నుండి కొవ్వూరు పుణ్యస్థలమైనటువంటి పాదక్షేత్రమైనటువంటి గోదావరి నది ఒడ్డుకు తీసుకువెళ్తూ దివ్య సమాధి కార్యక్రమం నిర్వహించబడుతుంది. కనుక భక్తులు ఆసక్తి, అవకాశం ఉన్నవారు స్వామివారిని ఆశ్రమంలో 9 గంటలకు దర్శించుకోండి. ఆ తర్వాత 10:30, 11 గంటల వరకు కొవ్వూరు చేరిపోవటం జరుగుతుంది. కనుక స్వామీజీ వారు మీ అందరికీ తెలుసు, ఆంధ్రప్రదేశ్లో బ్రహ్మజ్ఞానాన్ని బోధించాలన్నా బ్రహ్మ విద్వరిష్ట స్థాయిలో ఉంటూ, అవధూత స్థితిలో ఉంటూ ఎందరో వేలాది లక్షలాది భక్తులకు గత 6 దశాబ్దాలుగా జ్ఞానబోధ గావిస్తూ శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమం ముండూరులో 1970 సంవత్సరంలో ఆశ్రమానికి వస్తూ సుమారుగా 52 సంవత్సరాలు వారు ఆశ్రమ పీఠాధిపతిగా ఉంటూ సేవలు చేస్తూ దివ్యమైన భవ్యమైన అనుభూతి భక్తులకు కలిగిస్తూ వారు శాశ్వతమైనటువంటి నిత్యానందంలో చేరారు. కనుక ఈరోజు మీ అందరికీ ఈ విషయం తెలియజేయడానికి విచారిస్తున్నాం.
మరి కొద్దిగా క్షణాల్లో కార్యక్రమం అంతా పూజా కార్యక్రమం ప్రారంభమై 9 గంటలకు 9:30 లోపు ఇక్కడ నుండి పరమపదయాత్ర ప్రారంభమవుతుంది. కాబట్టి భక్తులందరూ గమనించి అవకాశాన్ని వినియోగించగలరని తెలియజేస్తూ మీ స్వామీజీ వారు శ్రీకృష్ణ చరణానంద భారతి స్వామీజీ, శ్రీ యాజ్ఞవల్క్య రాజాశ్రమం పీఠాధిపతులుగా ఉన్నాం ప్రస్తుతం. హరి ఓం. ఓం నమో నారాయణాయ. శ్రీ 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 ప్రబోధానందగిరి స్వాముల వారికి జై. శ్రీ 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 చిత్స్వరూపానందగిరి స్వాముల వారికి జై. శ్రీ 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 గీతామాతానందగిరి స్వామిని వారికి జై. శ్రీ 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 పూర్ణానంద మాతాజీ వారికి జై. సమస్త సాధు సంతనికి జై. సమస్త భక్త మండలకి జై. హర నమః పార్వతీ పతయే, హర హర మహాదేవ శంభో శంకర. హరి ఓం తత్సత్. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగనసదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురుం శ్రీ అభేదానంద చిత్స్వరూపానంద యతీంద్రం తం నమామి. హరి ఓం తత్సత్.